తెలంగాణ అసెంబ్లీ 2023 ఎమ్మెల్యేలు మరియు ఉప ఎన్నికలు జరిగిన 2024, 2025 ఎమ్మెల్యేలు. సిర్పూర్ ఎమ్మెల్యేగా పాల్వాయి హరీష్ బాబు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 63,702 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కోనేరు కోనప్పపై 3,088 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. హైదరాబాద్ ఎమ్మెల్యేగా పాయల్ శంకర్ బీజేపీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 67,608 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి జోగురామన్నపై 6,692 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఏలేటి మహేశ్వరరెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,06,400 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డిపై 50,703 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ముధోల్ ఎమ్మెల్యేగా పవార్ రామారావు పాటిల్ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 98,252 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డిగారి విఠల్ రెడ్డిపై 23,999 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆర్మూర్ ఎమ్మెల్యేగా పైడి రాకేష్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 72,658 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డిపై 29,699 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కామారెడ్డి ఎమ్మెల్యేగా కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 66,652 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ సీఎం కేసీఆర్పై 6,741 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా ధన్పాల్ సూర్యనారాయణ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 75,240 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ అలీ షబ్బీర్పై 15,387 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
గోషామహల్ ఎమ్మెల్యేగా టి రాజాసింగ్ బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 80,182 ఓట్లు సాధించి బీఆర్ఎస్ అభ్యర్థి నందకిషోర్ రాయల్పై 21,450 ఓట్ల మేరతో విజయం సాధించారు.